హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పెద్ద అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరి అందరికీ కూడా మొదటి విడత డబ్బులు విడుదల చేస్తామని చెప్పి గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగిందండి. దీంతో పాటుగా రాష్ట్రం ఇచ్చే ఏడు వేల రూపాయలు, అలాగే కేంద్రం ఇచ్చే ఆరు వేల రూపాయలు రెండు కలిపి ఒకటేసారి అకౌంట్లో వేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఈ విషయం గురించి మనం వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్టయితే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. ఇక వివరాలకు వెళ్ళిపోదామండి, ఎక్కడ లేట్ చేయకుండా. మరి వివరాలకు వెళ్తే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా మనకి కూటమి ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీభవ పథకం హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. ఎన్నికల ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. దీంట్లో రైతన్నులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హత కలిగిన ప్రతి రైతుకి కూడా ఇరవై వేల రూపాయలు అకౌంట్లు జమ చేస్తామని చెప్పడం జరిగిందండి. ఇదే పథకం మనకి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు రైతు భరోసా కింద ఉండేది. దాన్ని పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఆ ప్రభుత్వం వారు ఇచ్చేవారండి. ఇప్పుడైతే మరి మనకి ఈ పెద్ద ఈ మొత్తాన్ని పెంచి ఇరవై వేల రూపాయలు చేసి ఇవి ప్రతి సంవత్సరం ఎకరాకి ఇరవై వేల రూపాయలు అకౌంట్లో వేస్తాము అని చెప్పడం జరిగింది. ఇకపోతే ఈ డబ్బుల గురించి గవర్నమెంట్ నుంచి వచ్చే ఈ డబ్బుల గురించి రైతన్నులు అయితే ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి ఈ విషయం ఏంటంటే డబ్బుల్ని అర్హత ఉన్న రైతులకు మాత్రమే అకౌంట్లో వేస్తాము అని చెప్పి అర్హత ఉన్న రైతుల లిస్టులను అయితే విడుదల చేయడం జరిగిందండి. మరి ఈ లిస్టులో మీ పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీ గ్రామ సచివాలయాలు అలాగే రైతు భరోసా కేంద్రాల వద్ద ఈ లిస్టులు అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. దీంట్లో చాలామంది రైతులకైతే అనర్హత వేటు అయితే పడిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మీ యొక్క డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా ఉంటేనే మీకు ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడుతున్నాయి అనమాట. ఈ డాక్యుమెంట్ని ఎప్పటికప్పుడు వెరిఫై అయితే అధికారులు అయితే చేయడం జరుగుతుందండి. మరి అర్హత ఉన్న రైతులకే వేయడం జరుగుతుందన్నమాట. మరి ఏ రైతులకు వేస్తారు, ఏ రైతులకు వేయరు అన్న విషయాన్ని చూసుకున్నట్టయితే కనుక ముందుగా మీ అకౌంట్కి మీరు ఎంపీసీ ఈకేవైసీ లింకులు అనేవి చేయించుకుని ఉండాలండి. దాంతోపాటు పట్టాదారు పాస్బుక్ కూడా మీరు పాస్బుక్కి ఈ ఈకేవైసీ అనేది వెరిఫై చేయించుకుని ఉండాలన్నమాట. దీంతో పాటుగా మీ యొక్క పంటకి ఈ క్రాప్ సర్టిఫికేట్ అనేది చేయించుకుని మీ పంటని ఈ ఈ ఈ క్రాప్ వెబ్సైట్లో నమోదు చేయించుకుని ఉండాలి. అలాగే దీంతో పాటుగా మీకు ఐదు ఎకరాల లోపే ఉండాలంటే పొలము, ఐదు ఎకరాలు దాటి పొలం ఉన్న రైతులకైతే మరి ఈ పథకం అయితే వర్తించదనమాట. ఈ పథకం మనకి కౌలు రైతులు, దేవాదాయ భూములు, అలాగే అటవీ భూములు సాగు చేసే రైతులకు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది అనమాట. సన్న చిన్నకారు రైతులకు కూడా వర్తిస్తుంది. కౌలు రైతులు చేసే వాళ్ళైతే గవర్నమెంట్ నుంచి ఒక కార్డు ఉంటుందండి, ఆర్సీసీసీ కార్డు అని చెప్పి. ఆ కార్డుని అయితే మీరు రెడీ చేయించుకుని పక్కన పెట్టుకోవాలి. మీరు ఆ కార్డు కూడా మీరు ద దరఖాస్తు చేసేటప్పుడు ఆ కార్డు కూడా పెట్టి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందండి. ఇంతవరకు ఎవరైనా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే దరఖాస్తు చేసుకోండి. మనకి మొదటి విడత కింద డబ్బులు ఏడు వేలు ప్లస్ నాలుగు వేల రూపాయలు అయితే అకౌంట్లో జమ చేయడం జరుగుతుందండి. ఇప్పటి వరకు మనకి కేంద్ర ప్రభుత్వం పదిహేడో విడత, పద్దెనిమిదో విడత నిధులైతే విడుదల చేసింది. దీంతో పాటుగా పంతొమ్మిదో విడత డబ్బులు విడుదల చేయడానికి కూడా రెడీగా ఉందన్నమాట. ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కౌలు రైతులు కాకుండా సొంత భూమి కలిగి ఉన్న రైతులకు మాత్రమే ఇస్తామని చెప్పడం జరిగిందండి. అంటే మనకి కౌలు రైతులకు వచ్చే డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు మాత్రమే వస్తాయి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు అయితే రావన్నమాట. మరి ఇప్పటికే పదిహేడో విడత, పంతొమ్మిదో పద్దెనిమిదో విడత డబ్బులు అయితే పడ్డాయి కాబట్టి అవి మరి మీ అకౌంట్లో పడ్డాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు పడలేదు అని అనిపిస్తే కనుక మరి ఎందుకు పడలేదో కూడా దాని కారణం వెతుక్కొని మళ్ళీ మీరు రీఅప్లై చేసుకుంటే మళ్ళీ మీకు పడతాయన్నమాట. ఎందుకంటే మనకి ఈ నెలలో పంతొమ్మిదో విడత డబ్బులు అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉందండి కేంద్ర ప్రభుత్వం. మీరు ప పదిహేడో విడత, పద్దెనిమిదో విడత డబ్బులు పడకపోతే ఈ పంతొమ్మిదో విడత డబ్బులు కూడా మీకు మిస్ అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే మీరు వెరిఫై చేసుకుని చెక్ చేసుకుని ఎక్కడైనా ఇబ్బంది అనిపిస్తే కనుక దాన్ని రెక్టిఫై చేసుకుంటే కనుక మీకు ఆ నాలుగు వేలతో పాటు ఈ రెండు వేలు ఆరు వేలు కూడా పడే అవకాశం ఉందన్నమాట. ఇంకా మనకి రైతన్నలకి రేషన్ కార్డు అనేది చాలా కంపల్సరీ ఉండాలంటే రేషన్ కార్డు లేకపోతే మనకి అన్నదాత సుఖీభవ పథకానికి మీరు ఎలిజిబిలిటీ అవ్వరనమాట. మరి ఎవరికైనా రేషన్ కార్డు లేకపోతే ఈ డిసెంబరు రెండో తారీఖు నుంచి మనకి రేషన్ కార్డులు అనేవి దర్శక దరఖాస్తులు తీసుకోవడం స్టార్ట్ అవుతుందన్నమాట మీ గ్రామ సచివాలయాల్లో. కాబట్టి ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారు వెంటనే అప్లై చేసుకోండి. మీకు ఒక నెలలో రేషన్ కార్డు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి మీరు వెంటనే అప్లై చేసుకోండి. అన్ ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే మీకు ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డు కూడా ఉండాలండి. రేషన్ కార్డు ఎవరికైతే లేరో వారికి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే పడవన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అన్ని ఫామ్స్ అన్ని దరఖాస్తులు రెడీగా పెట్టుకుంటే మరి మీకు ఈ డబ్బులు అనేవి ఈ వారంలో మనకి అనౌన్స్మెంట్ అయితే వస్తుందన్నమాట, డబ్బులు ఎప్పుడు విడుదల చేయబోతున్నారని. ఆల్రెడీ బడ్జెట్లో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రవేశపెట్టడం అయితే జరిగింది కాబట్టి ఆ డబ్బుల్ని మనకి డబ్బులు కూడా రెడీగానే ఉన్నాయి కాబట్టి మనకి విడుదల చేయడం ఒకటే తరువాయి. వెరిఫికేషన్స్ అవి జరుగుతున్నాయి కాబట్టి డబ్బులు ఇంకా రిలీజ్ చేయలేదండి. మరి ఈ డబ్బులు రిలీజ్ చేసినప్పుడు మనకి వెంటనే పడాలి అంటే కనుక మనం కూడా మన డాక్యుమెంట్స్ అవి కరెక్ట్గా ఉన్నాయా లేదని వెరిఫికేషన్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలండి. దాంతోపాటుగా మీ యొక్క బ్యాంక్ నెంబరు, ఆ bank account number, phone number యాక్టివ్లో ఉందో లేదో చూసుకోండి. మీకు ఆధార్ కార్డులో ఏ ఏదైతే ఫోన్ నెంబర్ ఇచ్చారో మీరు బ్యాంక్ యొక్క అకౌంట్కి కూడా సేమ్ అదే ఫోన్ నెంబర్ ఇవ్వాలన్నమాట. ఒకవేళ నెంబర్ అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇచ్చినా కానీ మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒకసారి దాన్ని కూడా మీరు వెరిఫై చేసుకుని ఆధార్ కార్డులో ఏ నెంబర్ అయితే ఉందో సేమ్ అదే నెంబర్ని మీరు బ్యాంక్కి వెళ్ళి లింకప్ చేయించుకోండి. ఇలా చేయించుకోవడం వల్ల మీకు ఇబ్బంది అయితే కలగకుండా ఉంటుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.